ఇది మాత్రం జగిత్యాల మాధవ్.
అదంతా మీరు
వెనక లేస్తుంది,
అందులో నారేసిండ్రు, మళ్ళీ అంత బురద మట్టి.
ఎన్ని ఎకరాలు కష్టమై
అన్న చేతులు పెట్టకూడదు మధ్య.
కమిటీ ఉంది సార్, పాత కమిటీ. ఇక ఓళ్ళు చూసుకుంటారు సార్, నేనే చూసుకుంటాను.
వీడియో
పోయినసారి కూడా నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు ఖర్చు పెట్టిన, పంపులు వేయించిన, బేరింగ్ వేయించిన, అన్ని. ఇక మళ్ళీ వచ్చి ఇది వాయగానే నడుతుండే.
సార్ ఇట్లా చూపిస్తే
అదే పైసలు పెట్టున్నా.
ఒకసారి ఎవరు చేసారు? నువ్వు మీరు చెక్కే, నువ్వు ఇది ఒక్క
మీరు
సర్పంచ్ అమ్మ కడ్డం ఉండదు.
గంగా నుండి వాళ్ళు వస్తారు, ఓట్ల కాడ ఉండండి.
అయ్యో సర్పంచ్ అమ్మ కడ్డం
ఓకే సార్.
నువ్వు కొద్దిగా వెనక సర్పంచ్ అమ్మ
ఆడ ఆడబ్రా ఉన్నది మాట్లాడినా
మళ్ళీ ఉన్నా కొబ్బరికాయ
బాగానే పట్టుకొచ్చింది.
సర్పంచ్ చెప్తారు, సర్పంచ్ ఇద్దరు
మళ్ళీ ఇప్పుడు గట్టికుంటేనే మళ్ళీ ఇప్పుడు గట్టికుంటేనే వరకు మళ్ళీ
కాడ తీసి రవాణా ఆడనే ఉంది.
కిషన్ రెడ్డి ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు గద్వాల్, ఇక్కడ నాన్ వెజ్ తినలేదట. నవ్వుకుంటూ ఇట్లా అన్నా దానికి నేను పారబట్ట
వచ్చే కింద
రాన్ రానా రారా.
రారే నలుగురైతే కొట్టు. ఇక్కడ ఆపరేటర్ ఎవరు? ట్రాక్టర్ వచ్చింది.
సార్ సార్ సింగిల్ ఉన్నాడు సార్. సార్.
గ్రామ రైతన్నలకు మళ్ళీ ఒకసారి శుభవార్త అనుకోవచ్చు. పోయినసారి గోదావరి ఉధృతంగా వచ్చి చాలా కరెంటు మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా స్తంభాలు విరిగిపోవడం జరిగింది. లైన్గా రెండు సంవత్సరాలు కూడా వరద చాలా ఉధృతంగా వచ్చుడుతోటి రంగసాగరు, మంగెల, కమ్మునూరు, చిత్రవేణిగూడెం, కొల్వాయి, చిన్న కొల్వాయి ఈ గ్రామాలన్నీ కూడా నీరు పైకి రావడంతో పంట నష్టం జరిగింది. కొంత కొన్ని గ్రామాలైతే చిత్రవేణిగూడెం కావచ్చు, చిన్న కొల్వాయి కావచ్చు, గ్రామాలలో ప్రజలను కూడా తరలించడం జరిగింది.
ఆ సందర్భంలో ఆరపల్లి కొలువాయి లిఫ్టు, కమ్మనూరు లిఫ్టు, చిత్రవేణిగూడెం, మంగెల, రంగసారి లిఫ్ట్లు పాడవడం జరిగింది. వీటన్నిటి మంజూరుకు ఇప్పటికే రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి డెబ్బై లక్షలతోటి మంగళ లిఫ్ట్ ఈరోజు మనం పూర్తి చేసుకొని మళ్ళీ నాట్లయ్యే సందర్భానికి నిలిచుకునే పరిస్థితి వచ్చింది. మొన్ననే కమ్మనూరు, రేకులపల్లె కూడా అయింది, ఆరపల్లి లిఫ్ట్ కూడా పూర్తయింది. రోళ్లవాగు ప్రాజెక్టు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా తెలియక ముందు అంతా కొడితే నూట యాభై గజాల కట్ట రెండు గుట్టల మధ్యలో పోసి నీళ్ళు ఆపిండ్రి. అప్పుడు ఇన్ని పొలాలు లేకుండే దాదాపు ఎనిమిది పది ఊర్లకు ఐదారు వేల ఎకరాలు బీర్పూర్ మండలంలో తాగునీళ్లకు ధరంపూరికి ఓ నాలుగైదు వేల ఎకరాలకు అతి కష్టం మీద పారేది. దాన్ని ఒక ఇరవై ఐదు వేల ఎకరాలకు వచ్చే విధంగా, ఎందుకంటే వరి బాగా వేస్తున్నారు, ట్రాక్టర్లు వచ్చినాయి, భూమి ఎక్కువ సాగుకు వచ్చింది, అంతకుముందు బీడు ఉండేది, జంగలు ఉండేది అని చెప్పి రోళ్ళవాగు నూట ముప్పై ఐదు కోట్లతోటి మూడు వేల మీటర్ల కట్ట మొత్తం చేసుకున్నాం అడవి అన్ని కలిపి ఒకనాడు నూట యాభై. అవన్నీ పూర్తయిన తర్వాత ఓన్లీ గేట్లు బిగించాలనే సందర్భంలో అటవీ శాఖ వారు అబ్జెక్షన్ చేసిండ్రు. దానికి కారణం ఏంటంటే ఏదైతే కొద్దిగంత నీళ్ళలో మునుగుతుందో దానికి బదులుగా ఇక్కడ రైతన్నలకు ప్రజాప్రతినిధులకు తెలవాలి, రెండు వందల ఎకరాలు గణేష్ పల్లె పోతారం గ్రామానికి సంబంధించింది మనం సేకరించి పదహారు కోట్ల రూపాయలు ఇచ్చింది. మనం చూస్తూ ఉన్నాం, ఇంకా మునగలేదు, వాళ్ళు వ్యవసాయాలు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అడవి భూములు ఏదైతే మునుగుతున్నాయో దానికి బదులుగా రెవెన్యూ భూములు అంటే సర్కారు భూములు చందోలు కావచ్చు, లాగలమరి కావచ్చు, ఇట్లా గొల్లపల్లి, పేడపల్లి మండలాలలో వట్టి బిలుకులు ఉంటే బిలుకులు పనిచేసేటి కావు, పెద్ద జంగల్ లేదు. అక్కడ మళ్ళీ అడవి పెంచే విధంగా అధికారులు ఇచ్చిన సందర్భంలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే అది ఇస్తే పేరొస్తుందని చెప్పి ఆ గ్రామాల రైతులతోటి ధర్నాలు చేయించి ఇవాళ గేట్లు పెట్టకుండా ఆపింది. దాని వలన ఇలా తాళ్ళ ధర్మారం, చిత్రవేణిగూడెంకు నీళ్లు రాని పరిస్థితి ఉన్నది. ఇవాళ డెబ్బై లక్షలతోటి ఇవాళ పాత నిధులే, కొత్తవి కాదు, అప్పటి టెండరే, ఈ ప్రభుత్వం వచ్చాక చేసింది కాదు, అప్పటి టెండరే, అప్పుడే పనులు మొదలైనవి. తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం. ఓట్లు ఒకసారి వస్తే రావు, అది వేరే విషయం. కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. మీరు ఇవాళ ఊర్లకైనా అట్లీస్ట్ ఉన్న పది ఇరవై మంది రైతులు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఇప్పుడు మన సంజయ్ సార్కి ఎందుకు తక్కువ ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి. మా చెల్లె రూపాయి ఇచ్చిందా? పది రూపాయల కోసం జగిత్యాల కత్తురు కొట్లాడేటందుకు. ఏది పది రూపాయలు పెంచమని చేసిన పనికి అటువంటిది కూర్చున్న కాడ రెండు వేలు వచ్చినాయి. మరి రేపటి నాడు ఇరవై ఐదు వందలు చేస్తామన్నారు, నాలుగు వేలు చేస్తామంటున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఇక రైతులకు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామన్నారు ఎకరానికి.
అవే పడతలేవు, మనమే పడతలేవు.
ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలని ఆశిస్తున్నా. మనకు వచ్చినట్టు కరోనా రావద్దు, పైసలు లేకుంటే ఇబ్బంది అంటే ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, సర్కారుకు పైసలు బాగా రావాలి, వచ్చి అవన్నీ మళ్ళీ రైతులకు రైతు బంధు, రైతు బీమా ఎట్లయితే మనం అన్నామో ఇంటింటికి బీమా కావాలి, దాంతోపాటుగా పెన్షన్లు నాలుగు వేలు కావాలి, రైతు బంధు పదిహేను వేలు కావాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ ఈ కరెంటు కూడా మళ్ళీ అత్తదా పోతుందా అని ఉండకుండా నిరంతరం కరెంటు కూడా ఉండాలి. అట్లా మంచి జరగాలని మనం భగవంతుని ప్రార్థిస్తాం. దురదృష్టం కరోనా వచ్చి ఒక్క మనకే దెబ్బ కొట్టలే, ప్రపంచం అంతా కొట్టింది. కానీ ప్రజలు ఆలోచించలే. ఆ రెండేళ్ళు దెబ్బతిన్నది ఆలోచన చేయలే.
చదువుకి కాళ్ళు అది.
ఆలోచన చేయక ముఖ్యమంత్రి లేకపోతే ఆ ఇండ్లు ఇండ్లు అన్నీ అయిపోవు. బీదవాళ్ళ గృహలక్ష్మి పథకం అది ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తామంటున్నారు, దళితులకు ఆరు లక్షలు ఇస్తామన్నారు, మనం దళిత బంధు పది లక్షలు ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఉన్నాయి పథకాలు. మన కళ్యాణ లక్ష్మి అంతకుముందు ఎన్నడు రూపాయలు ఇవ్వాలి, మన లక్ష ఇస్తే ఏంటో తులం బంగారం ఇస్తామన్నారు. అన్నీ కూడా ఇవ్వాలని ఆకాంక్షిద్దాం. ఆకాంక్షిస్తూ ఈరోజు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, పైప్ లైన్ పలిగిందన్నారు, అవన్నీ కూడా చేద్దాం. కాలువ కూడా చేసేది ఉన్నది. తప్పకుండా మీ వెన్నంటి ఉంటా. ఒక విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా, కొందరు రైతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఎండాకాలం కూడా మంగెల చెరువు నిండే విధంగా నేను చూసిన మీ కాలువల మరమ్మత్తు కూడా ఉపాధి హామీలో చేసేటట్టు నేను రెండేళ్ల కింద మూడేళ్ల కింద కూడా దగ్గరుండి కూడా చేయించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే జగిత్యాల కూర్చొని కాదు, కాలువ ఎస్టీ కాలనీకి వెళ్ళి పోయేదాన్ని కూడా వచ్చి పరిశీలించి అధికారులకు చెప్పినాం. కాలువలు ఆడికెళ్ళి సాఫ్ చేయించిన ఉపాధి హామీలో. ఈ రకంగా మున్ముందు కూడా మీ మధ్యలోనే ఉంటాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా, ప్రభుత్వం లేనప్పుడు కూడా ఎట్లా పని చేయాలనో చేయించాల్సిన తెలిసిన కుటుంబంకి వెళ్ళొచ్చిన. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎనభై ఐదులో మా తాత ఎంపీ గెలవగానే కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిండు అప్పుడు. కాబట్టి సొంత చెల్లె బిడ్డ వెనక బిడ్డ బిడ్డను మళ్ళీ నాకే ఇచ్చాను. అప్పటికెళ్ళి నేను చూస్తూ ఉన్నా. అది ఇవాళ మీరున్నారని కాదు, జీవన్రెడ్డి గారి సమక్షంలో మనం చెప్పిన ఇందిరమ్మ ఇల్లు అంటే అసలు సిసరైన ఇందిరమ్మ బతుకున్న నాడు అప్పుడు ఇండ్ల మంత్రి బట్టాన్ శ్రీరామూర్తి వచ్చి ఇండ్లకు పునాదులు వేసిండ్రు, అంతరామగడ కట్టినాం, మా జాగానే ఇచ్చినాం. అప్పటికెళ్ళి చూస్తున్నాను నేను. దురదృష్టం మన రెండేళ్ళు కరోనా వచ్చి పైసలు లేకుండా ఇవన్నిటితో కొంత ఇబ్బంది అయింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కాలువల విషయంలో కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, చెరువులు దవ్వుడు కావచ్చు, రైతు బంధించుడు కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేందుకు కరెంటు ఉత్పత్తి కేంద్రాలు రావద్దా? అడిగిన ఇయ్యాలంటే ఇయ్యత్తదా? ఆనాడు ఏమన్నాడు కిరణ్ కుమార్ రెడ్డి, చీకట్లు ఉంటున్నాడు, ఎందుకంటే మన దగ్గర కరెంట్ లేదని. కానీ ఇవాళ చీకటి కాదు, ఇంతకింత కరెంటు వాడినా తయారయ్యేటట్టు కరెంటు ఉత్పత్తి కేంద్రాలు పెట్టారు. భద్రాద్రి అని, కొత్తగూడెం దగ్గర, మిర్యాలగూడ దగ్గర ఇవన్నీ పెట్టడం జరిగింది. అంటే కేసీఆర్ గారు రైతు పక్షపాతిగా ఉంటారు. రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, నిరంతరం కరెంటు కావచ్చు, ఇవన్నీ ఇవ్వడం వల్ల రైతు జీవన విధానం మారింది. ఆలోచన చేసుకోండి. ఒకనాడు తెలంగాణకి ఇళ్ళకి ఈడు రావాల్సి వస్తుండే మోటార్ ఎక్కుతుంది. వచ్చిన రోజులు జ్ఞాపకం లేవా? మరి మూడు నాలుగు ఏళ్ళకి వస్తున్నా మీరు రాత్రిపూట? ఆనాటి గంగోడు దానికి మీరు రాలేదా రాత్రిపూట?
మళ్ళీ.